హాయ్, నమస్తే, welcome to YRTV. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి ఎప్పట్లాగే ఈసారి కూడా తప్పులు దొర్లిండు. పూర్తి మొత్తంలో సబ్జెక్టును కూడా డైవర్షన్ చేసి అసలు ఏం మాట్లాడిండో కూడా అర్థం పర్థం లేకుండా నిన్న సభలోనైతే వివరించిండు. గతంలో దిల్సుఖ్ నగర్కి సంబంధించి అక్కడ ఏరోప్లేన్లలో ఎక్కిపోతుండే అని చెప్పిండు. గతం ఇంకా కొన్ని రోజుల కింద చూసుకుంటే తెలంగాణ చుట్టూ మూడు పక్కల కూడా సముద్రాలు ఉన్నాయి అన్నాడు. మరో పక్క చూసుకుంటే తెలంగాణలో శ్రీశైలం ఉన్నాయని చెప్పిండు. అంటే ఇట్లా వివిధ కారణాలతో అంటే వివిధ వేదికల్లో వివిధ హాస్యాస్పద వాక్యాలు చేసుడు పట్లనైతే చాలా నవ్వుకుంటున్నారు జనాలు. ఇక నిన్న మాట్లాడింది ఏంటంటే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆయన ఏమని చెప్పిండు, ఈ మన రేవంత్ రెడ్డి చెప్పిండు, ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ, ఆయన ఓసీ కేటగిరీలోనే పుట్టిండని చెప్పిండు. వాస్తవమే. కాకపోతే ఇంకొక ముచ్చట ఏమని చెప్పిండు అంటే అక్కడ మోడీ ముఖ్యమంత్రి అయినాక ఆయన కన్వర్ట్ చేయించుకున్నాడు వాళ్ళ కులాన్ని అని చెప్పిండు. అది శుద్ధ తప్పు. ఎందుకంటే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ ఈయన గుజరాత్లో పుట్టిండు. గుజరాత్లో ఏంటంటే వీళ్ళ క్యాస్ట్ వాస్తవంగా ఆయన పుట్టినాడైతే ఓసీ కేటగిరీలో ఉంటుండే. కాకపోతే అక్కడ అంటే వీళ్ళ కుల వృత్తి ఏంటంటే మోడీ వాళ్ళ కుల వృత్తి గానుగ నూనె పడతారు వీళ్ళు. వాస్తవంగా అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ కుల వృత్తి ఏంటంటే గానుగ నూనె. ఈయన పుట్టినప్పుడు వాస్తవంగా వీళ్ళు ఓసీ కేటగిరీలోనే ఉంటుండే, ఇది 100% నిజం. కాకపోతే వీళ్ళ వృత్తి, వీళ్ళ కుల వృత్తి ఏంటంటే గానుగ నూనెను పట్టడం. ఇక్కడ మన తెలంగాణలో చూసుకుంటే గాన్ల కులం ఉంటుంది, వీళ్ళు ఈ గానుగ నూనెను వాడతారు. ఇక్కడ మన తెలంగాణకు సంబంధించి ఈ కుల వృత్తి ఇక్కడ ఇట్లుంటుంది. అయితే వాళ్ళు అక్కడ మన అంటే మన తెలంగాణలో ఈ గాన్ల కులం ఏంటంటే ఓబీ అంటే బీసీలో ఉంటుంది. దీన్ని మనం ఒకవేళ నేషనల్ వైడ్గా చూసుకుంటే ఓబీసీ కేటగిరీలో ఉంటుంది. అంటే వాస్తవం ఇక్కడ మోడీ అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సంబంధించి వీళ్ళ కులం ఏమంటారు అంటే తెలిగాన్ మోచి అంటారు. అయితే ఈ కులం ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళది వాస్తవంగా అక్కడ బీసీ కేటగిరీలో ఉంటుంది. ఆ నేషనల్ అంటే సెంట్రల్ వైజ్ చూసుకుంటే కేంద్రంలో దీన్ని ఓబీసీ అని పిలుస్తారు, నేషనల్ వైజ్ చూసుకుంటే. అయితే వీళ్ళ క్యాస్ట్ ఏం చేస్తారంటే ఈ గానుగ నూనె ఏదైతే ఉంటుందో అది పడుతుంటారు. మరి ఇది ఈ కులం ఏంటంటే ఓసీ క్యాస్ట్ ఓసీ కేటగిరీ నుంచి బీసీ కేటగిరీ నుంచి ఎప్పుడైందంటే 1994లో దీన్ని ఈ కేటగిరీలోకి మార్చిర్రు, ఓబీసీ కేటగిరీలోకి మార్చిర్రు. మరి ఆ రోజు మార్చినప్పుడు ఈయన మోడీ అంటే దేంట్లో ఉండే అంటే మోడీ అప్పుడు సీఎం కాదు, ఈవెన్ పిఎం కూడా కాదు.
మరి నిన్న ఈయన సీఎం, మన సీఎం సార్కు లెటర్ ఎవరు రాసి ఇచ్చిరో ఏందో కానీ, అంటే వాస్తవాలు తెలియకుండా అవాస్తవాలు మాత్రమే ప్రచురించేటట్టు ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ప్రసంగాలు కూడా చూసి తెలంగాణ కావచ్చు, అటు భారతదేశం కావచ్చు, గ్లోబల్ను తలపించేటట్టు ఉన్నాయని కూడా చాలామంది నవ్వుకుంటున్నారు. ఈ పద్ధతి మార్చుకోవాలి. సగం సగం సబ్జెక్టుతో మాట్లాడు, లేకపోతే ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇవన్నీ మానుకుంటే బాగుంటుంది. ఆ రోజు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వమే ఓసీల నుంచి నన్ను బీసీని చేసింది. ఎవరిని? మోడీని. ఈ మోడీని బీసీని చేసింది ఎవరంటే ఇదే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇది ఒకటి రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలి. మోడీ వేసుకున్నాడు, మోడీ కులాన్ని మార్చుకున్నాడు అనేది శుద్ధ తప్పు కాబట్టి ఇంకొకసారి అవగాహన లేకుండా ఆ మిడిమిడి జ్ఞానంతో ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఇక మనం మరి తెలంగాణలో ఇక కొద్దిసేపు తెలంగాణకు సంబంధించి అంశాలు అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రతిసారి కూడా ఇటు ఏది తెలంగాణకు సంబంధించి కానీ, ఏ తెలంగాణ భౌగోళిక పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా తప్పులు, మొత్తం తప్పుల తడాక చదవడం పట్లనైతే చాలా వరకు విమర్శలు కూడా ఎదురవుతున్నాయి. ఇది ఒక తెలంగాణ ముఖ్యమంత్రికే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రానికి కూడా మచ్చ తెచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇక బిల్లులు ఇవ్వలేదని పంచాయతీ గీతాలం వాటర్ ట్యాంక్ ఎక్కి మాజీ సర్పంచ్ నిరసన. తెలంగాణకు సంబంధించి గత కొన్నేళ్ళుగా బిల్లులు అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీళ్ళు ఏవైతే బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పారు. మరి ఈనాటికి కూడా వాళ్ళు ఏదైతే బిల్లులు మాఫీ అయిపోతుంటే వాటర్ ట్యాంక్ కూడా ఎక్కాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఇక మొత్తానికైతే వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళ యొక్క ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవి నెరవేర్చాలని చాలా రకాలుగా కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు వాళ్ళ పట్ల కనికరిస్తలేదు. వీళ్ళు ఆనాడు వాళ్ళ ఇళ్ళలో ఉన్నటువంటి పుస్తలు అమ్మి, ఇళ్ళ జాగాలు అమ్మి, భూములు అమ్ముకొని వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. కొంతమంది సర్పంచ్లు అయితే ఆత్మహత్యలు కూడా చేసుకున్నా కూడా ప్రభుత్వానికి కనీసం సోయి కూడా వస్తలేదు. ఇక పన్నులు కట్టలేదని స్టార్టర్లు ఎత్తుకెళ్లారు. పంటలు ఎండుతున్నా రైతులకు తప్పని వేధింపులు. ఇక ఏంది రైతుల పరిస్థితి చూసుకుంటే ఇంకా దారుణం. ఏది రైతులు మొన్న చూసినాం, గేట్లు ఎత్తుకపోయిన పరిస్థితులు చూసినాం. ఇప్పుడు కరెంట్ బిల్లు కట్టట్లేదు అని స్టార్టర్లు వీక్కొని పోతున్నారట. ఎవరు? మన కరెంట్ సంబంధించిన అధికారులు. అంటే ఇక తెలంగాణలో ఎట్లున్నది పరిస్థితి అయ్యా అంటే ఇటు ఒకవైపు ఏమో పంటలు వండే పరిస్థితి, మరోవైపు నీరు వస్తలేవు. సరే నీరు రాకుండా కూడా ఎంతో ఇబ్బందులు పడి చేస్తున్నారు అంటే స్టార్టర్లు వీక్కొని పోతున్నారు. అంటే ఎటు చూసినా కూడా రైతులను ఏ విధంగా చూసినా పంటలు కనీస గిట్టుబాటు ఉండదు, రైతు భరోసా పడదు, రుణమాఫీ కాదు, పంటకు సాగునీరు అందదు. ఏ అంశంలో చూసుకున్నా కూడా రైతులను గోస పెట్టుకునే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఎంతసేపు రైతుల ప్రభుత్వం, రైతు రాజ్యం అనుకుంటా రైతులను అయితే అరిగోసలు పెట్టుకుంటా ఇక కాలయాపన చేస్తున్నారు. అసైన్డ్కు ఎసరు, పేదలకు గత ప్రభుత్వాలు ఇచ్చిన భూములపై రేవంత్ సర్కార్ కన్ను. బడుగు జీవుల భూములే లక్ష్యంగా ప్రాజెక్టులు, నిధులు వెచ్చించలేక పేదల బతుకులు పనంగా బడా వ్యాపారుల ప్రయోజనాలకే సర్కార్ పెద్దపీట. నిన్న లగచర్ల, మంచిర్యాల, తిమ్మపూర్, నేడు రంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల భూములకు పొగ. గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్లు, పారిశ్రామిక వాడలు నోటిఫికేషన్ల జారీ, పేదల భూములు ఎక్కువ. పేదల భూముల జోలికి వెళ్ళొద్దని కాంగ్రెస్ ప్రభుత్వం. దళితులు గిరిజనులే సమిధులు. లగచర్ల దుద్యాల ఇండస్ట్రియల్ కారిడార్కు 1500 ఎకరాలు, గిరిజనులు దళితుల భూములే అత్యధికం. తిమ్మాపూర్లో ఇండస్ట్రియల్ పార్కు 567 ఎకరాలు, ఇందులో మొత్తం దళిత భూములే. మంచిర్యాలలో పారిశ్రామిక వాడ 276 ఎకరాలు, ఇందులోను దళిత భూములే ఎక్కువ. ఇక భీమారం మండలం సూరమ్మ చెరువు కుడి కాలువ పలిమేలలో సిమెంట్ కంపెనీకి సేకరించే వాటిలోనూ అసైన్ భూములు ఎక్కువ. సిద్దిపేట జిల్లాలో ఇండస్ట్రియల్ పార్కు 124 ఎకరాలు. హుస్నాబాద్ అక్కన్నపేటలో రైతుల నుంచి భూముల సేకరణ. ఇక మనం ఒక్కసారి ఈ అంశం గురించి మనం ఫుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక రేవంత్ రెడ్డికి సంబంధించి కొడంగల్ నియోజకవర్గంలో ఏం చేస్తా అన్నాడంటే ఈయన అక్కడ ఒక ఫార్మా సిటీ పెడతా అన్నాడు. ఈ ఫార్మా సిటీ ఎవరిదయ్యా అంటే సరే ఆయన చుట్టాలో లేకపోతే ఆయన ఇంట్లో ఆయన పక్కోళ్ళదో ఆయన తమ్ముళ్ళదో ఎవరిది అనేది పక్కన పెడదాం, మనకు సంబంధం లేని విషయం, కొద్దిసేపు ఆ టాపిక్ పక్కన పెట్టుకుందాం. మరి ఇది ఎవరికి ఇచ్చినా కూడా పూర్తి మొత్తంలో ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించే ఈ భూములు కూడా వాళ్ళకి కేటాయించే ప్రయత్నంగా రైతులను అయితే చాలా ఇబ్బందులు పెట్టిర్రు, వాళ్ళ మీద దాడి చేసిర్రు, వాళ్ళని దాడి చేసేట్టు ఉసిగొల్పిర్రు. అదేవిధంగా చూసుకుంటే వాళ్ళ జైలుకు కూడా పంపిర్రు. ఎండ్ ఆఫ్ the time ఇక్కడ నష్టపోయింది ఎవరంటే పేద రైతులే నష్టపోయారు, గిరిజన రైతులే నష్టపోయారు తప్ప వేరే ఎవరు కూడా నష్టపోయిన పరిస్థితులు కూడా లేవు. అంటే రైతుల పట్ల ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉంటూ ఉన్నదా లేకపోతే ఎంత కర్కశంగా ఉన్నదా అనేది కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి. ఇక ఈ ఫార్మాసిటీకి సంబంధించి సుమారు 1500 ఎకరాల భూములు సేకరిస్తుందని అంటున్నారు. మరి ఇక్కడ ఉన్న రైతులు ఏం అడుగుతున్నారు అంటే వీళ్ళ డిమాండ్ ఏంటంటే, అయ్యా మేము అంటే పుట్టినప్పటి నుంచి మేము పుట్టక ముందు నుంచి మాకు 2-3 ఎకరాల భూమి మాకు వారసత్వంగా వస్తుంది. ఆ వారసత్వంగా వచ్చిన భూమిని మీరు ఇట్లా పట్టుకపోయి ప్రైవేటు కంపెనీలకు ఇస్తే రేపు మా బతికేది మా భవిష్యత్తు ఏందని అడుగుతున్నారు. సరే మీరు డబ్బులు ఇస్తారు కావచ్చు, 10 లక్షలు 20 లక్షలు ఎకరానికి ఇస్తారు కావచ్చు, ఇచ్చినా కూడా రేపు మేము ఈ భూమిని మళ్ళీ ఇంకో జాగాలో కొనుక్కోగలుగుతామా అని ప్రశ్న అడుగుతున్నారు. దీని ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణకు ప్రజలు అర్థం అనుకుంటే వీళ్ళను ఏం చేస్తున్నారంటే ఒక ఏదైతే ఏదో ఒకటి వీళ్ళని ఏదంటే ప్రతిపక్ష నాయకుడు అని నింద మోపి అరెస్టులు చేసుడో లేకపోతే ప్రజా సంఘాల నాయకులను అరెస్ట్ చేసుడో ఇంకో రకంగా అరెస్టులు చేసి పంపిస్తున్నారు. మరి ఈ ప్రజాభిప్రాయ సేకరణకి ఎవరు వస్తారంటే పూర్తిగా అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు వేస్తారు, వాళ్ళకి అక్కడ భూములు కూడా ఏమి ఉండేవి. మరి ఇక్కడ రైతులు వీళ్ళు ఏం నమ్మి వీళ్ళు ప్రైవేట్ కంపెనీలో భూములు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది? మరి ఇక్కడ వీళ్ళు ఇంకొక ప్రశ్న కూడా అడుగుతున్నారు ముఖ్యమంత్రికి, అయ్యా మీకు ఇక్కడ సుమారు 200 నుంచి 300 ఎకరాలు 600 ఎకరాలు భూమి ఉన్నది, అది మీరు మరి అదే ఫార్మాసిటీ కంపెనీకి మీరు భూములు ఇచ్చి మీరు ఇచ్చినట్టయితే ఇక్కడ ఉపాధి పొందుతాం, మళ్ళీ అదేవిధంగా చూసుకుంటే మీరు అన్నట్టే భూముల రేట్లు కూడా పెరుగుతాయి కదా, అంటే మా భూముల దారదత్తం చేస్తే మీ భూముల రేట్లు పెరగాలని మీరు ఆలోచిస్తున్నారని కూడా చాలా ఎత్తునైతే ప్రశ్నలు అడిగితే అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే అడుగుతున్న పరిస్థితి. ఇక ఎక్కడ చూసుకున్నా కూడా చాలా వరకు కూడా ఈ భూములన్నీ కూడా ఒకటి అసైన్డ్ భూములు అయి ఉండాలి, లేకపోతే ఎస్సీ ఎస్టీల భూములు అయి ఉండాలి, లేకపోతే ఓబీసీ భూములు అయి ఉండాలి తప్ప ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే కావచ్చు, ఎంపీలే కావచ్చు, వాళ్ళ భూములు కూడా చాలా వరకు కూడా వాళ్ళకి ఎట్లాంటి హాని లేకుంటున్నట్టయితే అర్థమవుతున్నది. ఇక లగచర్లకు సంబంధించి దుద్యాల్లో 1500 ఎకరాలు తీసుకుంటే దీంట్లో ఎక్కువ శాతం గిరిజనులే ఎవరి మన హరిజనుల భూములే ఉన్నట్టు కూడా అర్థమవుతున్నది. ఇక తిమ్మపూర్లో 567 ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్ కోసం తీసుకోవాలని చూస్తే ఇంట్లో కూడా ఎక్కువ శాతం కూడా దళితులే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మంచాల్లో పారిశ్రామిక వాడకు సంబంధించి 270 ఎకరాలు 76 ఎకరాలు తీసుకుంటే ఇందులోను కూడా దళిత భూములే ఎక్కువ. ఇక భీమారం మండలం సూరమ్మ చెరువు కుడికాలువ పలిమెలలో సిమెంట్ కంపెనీకి సేకరించిన భూములు కూడా ఎక్కువ శాతం అసైన్డ్ భూములు అంటే ప్రభుత్వ భూములే ఉన్నాయి. ఇక సిద్దిపేట జిల్లాలో 124 ఎకరాల ఇండస్ట్రియల్ పార్క్ కోసం తీసుకుంటే ఇక అక్కడ కూడా వాస్తవంగా కూడా అంటే వ్యవసాయ సంబంధించిన భూములే ఉన్నాయి. అంటే పూర్తి మొత్తంలో చూసుకుంటే ఇటు రైతులకు ఈ భూమి సేకరణ ఎవరు చేస్తున్నారంటే ఒకటి రైతులు ఎక్కువ శాతం అంటే వ్యవసాయానికి సంబంధించిన భూములు ఎక్కువ శాతం తీసుకుంటున్నారు. అందులో చూసుకుంటే ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలే ఎక్కువ శాతం భూములు ఉన్నాయి. ఇక లేకపోతే ఏం చేస్తున్నారంటే అసైన్డ్ భూములే ఎక్కువ తీసుకుంటున్నారు. అంటే మనం ఆలోచించవచ్చు, ప్రభుత్వం అనేది అంటే ఎస్సీల పట్ల కానీ గిరిజనుల పట్ల కానీ ఎంత కర్కశంగా వ్యవహరిస్తున్నది, రైతులకు సంబంధించి కూడా ఎంత కర్కశంగా వ్యవహరిస్తున్నది అనేది మనకి ఇక్కడ అర్థమవుతున్నది. ప్రభుత్వం ఏం చెప్తా అంటే ఎంతసేపు ఆ రైతులను కడుపులో పెట్టుకుంటా అని చెప్తుంది. మళ్ళీ ఒక రకంగా చూసుకుంటే రైతులకు సంబంధించి మేము మంచి చేస్తున్నాం, ఈ ప్రభుత్వమే రైతులే అని చెప్పుకుంటా కూడా రైతుల కడుపు కొట్టే ప్లానింగ్లోనైతే ప్రభుత్వం ఉన్నది. అంటే ఎంతసేపు ఆలోచించాల్సిన విషయం రైతులు ఏంటంటే ఇది రైతు ప్రభుత్వం కాదు, రైతు దగా ప్రభుత్వం అనే విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇక పెద్దల భూములకు వెళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ పెద్దల భూములకు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఏలు పెట్టిన దాఖలాలు కూడా ఎక్కలేవు. ఒకటి మనం ఇప్పటి వరకు చూసుకున్నా కూడా మూసీలో కావచ్చు, హైడ్రాలో కావచ్చు, ఇంకే విధంగానైనా కూడా పేదల భూములే ఆక్రమించాలని చూసింది. కానీ ఒక్క ఏదైతే My home సంబంధించి కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జయబేరికి సంబంధించి కావచ్చు, రేవంత్ రెడ్డి సోదరు తిరుపతి రెడ్డికి సంబంధించి కావచ్చు, ఎవరు చూసినా కూడా వాళ్ళ గోడను కూడా ముట్టుకున్న దాఖలాలు కూడా లేవు. ఇక మన హైదరాబాద్ నగర నడిబొడ్డున ఉన్నటువంటి కేబీఆర్ పార్క్ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఈ కేబీఆర్ చుట్టూ పార్కు చుట్టూ కూడా భూములు కబ్జాకు గురైనాయి అని ఒక వాదన వినిపిస్తే, మరో వాదన కూడా మాట్లాడుకుందాం. రోడ్డు కూడా వెడల్పు ప్రక్రియలో భాగంగా కొన్ని భూములు తీసేస్తామని వీళ్ళు ఏం చేసిర్రు అంటే చుట్టూ కూడా కొన్ని ఇండ్లకు వీళ్ళు ఏం చేసిర్రు, మార్క్ ఇచ్చేసిర్రు. మార్క్ ఇచ్చి ఏం చేసిర్రు, ఇది చాలా ప్రముఖుల ఇండ్లు, ఇక్కడ ఉండేటి అంతా కూడా చాలా గొప్ప గొప్ప ఇండ్లు కావచ్చు. అంటే గొప్ప వాళ్ళు అంటే ఆస్తులు ఎక్కువ ఉండి డబ్బులు ఎక్కువ ఉండి గొప్ప వాళ్ళు, కానీ ఇంకొక రకం గొప్ప వాళ్ళు అని నేను చెప్పాను. అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళ భూములకు, వీళ్ళ ఇండ్లకు, వీళ్ళ ఇండ్ల గోడలకు, వీళ్ళ గేట్లకు మొత్తం కూడా ఒక రెడ్ మార్క్ తోటి ఒక మార్క్ అయితే వేసిర్రు. మరి ఆ మార్క్ వేసి ఇప్పటి వరకు కూడా దానికి మళ్ళీ కొలిచిన దాఖలా లేవు, మరి కూలగొట్టిన దాఖలా లేవు. ఎంతసేపు కూడా హైడ్రా అని చెప్పి పేదల ఇండ్లు అయితే కూలగొట్టిర్రు. ఇక మూసే అని చెప్పి చాలా పెద్ద ఎత్తున కూడా ఇండ్లలో ఉన్న వాళ్ళని కూడా గుంజుకొచ్చి కూడా కూలగొట్టిన సందర్భాలు కూడా మనం చాలా సందర్భాల్లో చూసినాం ఈ సంవత్సరం కాలం పాటు. అంటే ఈ రకంగా చూస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తా అంటే పేదలది ఒక వర్గం, పెద్దలది ఒక వర్గం. అంటే ఎంతసేపు ఈ పేదలకు సంబంధించి వాటిని డ్యామేజ్ చేసి ఏం చేస్తుంది, పబ్లిక్ స్టంట్స్ను క్రియేట్ చేసుకుంటుంది. అంటే మేము ప్రభుత్వం, మేము ఏం చేస్తున్నాం, మేము పని చేస్తున్నాం, పటిష్టంగా ఉన్నాం, చాలా గొప్ప వర్క్ చేస్తున్నాం, అక్రమాలను కూల్చివేస్తున్నాం అంటే రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటున్నది. కానీ పెద్దలకు సంబంధించి ఒక నాగార్జునకు సంబంధించి ఒక నాగార్జున ఒక ఏదైతే ఫంక్షన్ హాల్ ఉంటుందో ఆ ఫంక్షన్ హాల్ ఒకటి మాత్రమే కూలగొట్టిరు. అంటే నాగార్జున మీద ఒక ఫంక్షన్ హాల్ కూలగొట్టడమే కాకుండా ఇంకొకటి ఆయన ఫ్యామిలీకి సంబంధించి కూడా ఒక ఆరోపణ చేశారు. అంటే వ్యక్తిగతంగా వీళ్ళ మధ్యలో ఏదో ఉన్నది, అంటే నాగార్జునకు రేవంత్ రెడ్డికి ఏదో ఉన్నది కాబట్టి ఇది చేసిరు తప్ప వీళ్ళిద్దరి మధ్య అంటే వీళ్ళకి కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల పట్ల కూడా అసలు ఏం సంబంధం లేదు. వీళ్ళ వ్యక్తిగత ఏదైతే కక్షలతోటే రేవంత్ రెడ్డి ఆయనను డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసింది తప్ప దీనికి హైడ్రా కావచ్చు, మూసికి కావచ్చు ఎట్లాంటి సంబంధం లేదు. అంటే ఇది కక్షపూరితంగా వివరించింది అనేది కూడా ఇది ఒక క్లారిటీగా అర్థమవుతుంది. మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే ఈయన అక్కడ జగన్కు ఎవరు నాగార్జున అనే వ్యక్తి జగన్కు దగ్గర కాబట్టి చంద్రబాబు నాయుడు ఏంచిండు, దాడి ఏంచిండు, చంద్రబాబు నాయుడే ఇక్కడ కూడా వాళ్ళ అస్తిత్వం మీద కావచ్చు, ఆస్తి మీద కావచ్చు డ్యామేజ్ చేసే పరిస్థితి చేసిర్రు అని కూడా చాలా వరకు కూడా వార్తలు అయితే మధ్యలో వినబడ్డాయి. మళ్ళీ ఇంకొక రకంగా చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా అంటే ఇది ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళు కలిసి వచ్చిన అంశం ఏంటంటే పెద్ద పెద్ద స్టార్ అయిన నాగార్జున ఇల్లే కూలగొట్టినాం ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పారు. మరి నాగార్జున తర్వాత ఎంతమంది పెద్దలు ఇండ్లు కూలగొట్టిర్రు, ఎంతమంది పెద్దలు ఇండ్లు కూలగొట్టిర్రు వీళ్ళు?
అంటే అర్థమయ్యేది ఏంటంటే ఇది ప్రజల ప్రభుత్వం కాదు, పెద్దల ప్రభుత్వం అనేది అయితే మనకు క్లారిటీగా అర్థమవుతున్న విషయం. ఇక మొత్తానికైతే ఇటు రైతులను ఏ విధంగా ఆ ప్రభుత్వం అనేది కక్ష చూపుతుంది అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. రైతులు కూడా ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారని కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి. మరి ప్రభుత్వం సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రైతుల పట్ల ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసిన దాఖలాలు కూడా లేవు. ఇక 8500 సర్వే నెంబర్లకు భరోసా బ్లాక్. ఎక్కువ భూమి ఉన్న కారణంగా పక్కన పెట్టిన సర్కార్ సుమారు 2 లక్షల ఎకరాల వరకు కోత. ఆ రైతుల పేర్లు ఉండాల్సిన దానికన్నా ఎక్కువ భూమి ఉన్నదని అనుమానం. సర్వేకు పాస్బుక్కు కుదరని లెక్క. ఈ భూమికి రైతు భరోసా వేయాలా వద్దా అని మీమాంసాలతో ప్రభుత్వం. రైతు భరోసాలో 8500 సర్వే నెంబర్లను ప్రభుత్వం బ్లాక్ చేసినట్టు తెలిసింది. ఈ సర్వే నెంబర్ల కింద సుమారు 1.5 లక్షల నుంచి 2 లక్షల ఎకరాల భూమి ఉన్నదని సమాచారం. ఈ సర్వే నెంబర్లలోని భూమి లెక్కకు పాస్బుక్లోని వివరాలకు తేడా ఉండటం వల్లే వాటిని రైతు భరోసా వేయకుండా బ్లాక్ చేసినట్టు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. వాటికి భరోసా వేయకుండా ఉండటమా లేక రిసర్వే చేసి సమీక్ష తర్వాత పెట్టుబడి సాయం అందించడం అనేది ప్రభుత్వం తేల్చలేకపోతున్నది. మరోవైపు విషయం తెలియక రైతులు ఆందోళన చెందుతున్నారు. మరి ఇప్పుడు రైతులకు సంబంధించి రైతు బంధు ఏమని చెప్పారు ఎలక్షన్లో? ప్రతి ఒక్క రైతుకు కావచ్చు, కౌలు రైతుకు కావచ్చు, రైతు బంధు చేస్తామని చెప్పారు. మరి రైతు బంధు చేస్తామని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నారు? డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్ డిఫరెంట్ డిఫరెంట్గా ప్రభుత్వం మీద అది కాంక్ష, అంటే ప్రభుత్వం రైతుల మీద కాంక్షలు పెడుతుంది. ఓసారి 2 ఎకరాలు ఉన్న వాళ్ళకే రైతు బంధు పడతా అని కొంతమంది అంటారు, లేకపోతే 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి పెడతామంటారు, కొంతమంది ఇంట్లో గవర్నమెంట్ జాబ్ లేకుండా పెడతామని కొంతమంది అంటారు. ఇప్పటి వరకు పటిష్టంగా ఎక్కడ కూడా సమాచారం దీని గురించి లేదు. ఎంతసేపు అంటే పబ్లిక్ స్టాండ్స్ కోసమే ఇవన్నీ యూజ్ చేస్తారు తప్ప ఇంకొక ఏది కూడా లేనట్టయితే ఇక్కడ మనకు అర్థమవుతున్నది. ఏసీబీకి చిక్కిన డిపిఓ వెంచర్ యజమానుల నుంచి 2 లక్షల లంచం రెడ్ హ్యాండెడ్గా దొరికిన గద్వాల జిల్లా పంచాయతీ అధికారి ఓ గ్రామ కార్యదర్శి. ట్రాన్స్ఫార్మర్ మంజూరుకు 50,000 తీసుకున్న ఏడీఈ రైతు నుంచి 12,000 తీసుకుంటూ పట్టుబడిన మర్రిగూడ సర్వేయర్. ఈ అంశం గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఏసీబీకి చిక్కిన డిపిఓ అనేది ఇవాళ చూసినాం. వాస్తవంగా ఇటు పోలీసులకు సంబంధించి కావచ్చు, రెవెన్యూ సంబంధించి కావచ్చు, ప్రతి ఏదైతే శాఖలో కూడా చాలా వరకు కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక దగ్గర కూడా పట్టుబడులు జరుగుతున్నాయి. అంటే ప్రభుత్వ అధికారులదే ఈ 50,000 తీసుకున్నా అంటే నేను అనుకుంటున్నా, యాజ్ my knowledge 50,000 అనేది కూడా ఈ ఒక్క అధికారి తీసుకున్నాడు కాదు. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు దాంట్లో సంబంధం ఉంటుంది, అక్కడ చాలామందికి ఉంటుంది. అంటే వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియకుండా వీళ్ళు ఇట్లాంటి ఏదైతే లంచాలు తీసుకునే పరిస్థితులు అయితే ఉండవు. ఖచ్చితంగా వాళ్ళది కూడా హ్యాండ్ ఉంటుంది. వాళ్ళ మీద విచారణ చేపట్టి వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి తప్పకుండా. దీని వెనుక ఎవరెవరు కారకులు ఉన్నారు, ఈ 50,000కి వెనకాల ఎంతమంది కారకులు ఉంటే అంతమందిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా మొద్దు నిద్ర వీడి ఖచ్చితంగా ఇలాంటి అధికారుల మీద ఏదైతే ఖచ్చితంగా కూడా వేటేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇక మొత్తానికి ఏ అంశం చూసినా కూడా రైతులకు సంబంధించి ఈ ప్రతి దాంట్లో కూడా దగా సర్కార్ అనేది ఉన్నదనైతే మనకు అర్థమవుతున్న పరిస్థితి.